హాయ్ అండి, good morning all of you. ఈ వీడియోలో మనం దీక్షా యాప్లో విద్యాప్రవేశం ప్రాజెక్ట్ ఎలా అప్లోడ్ చేయాలో తెలుసుకుందాం. ఈ దీక్షా యాప్లో విద్యాప్రవేశం ప్రాజెక్ట్ని పాఠశాల హెచ్ఎం లాగిన్లో జూన్ ముప్పై లోపు మనం అప్లోడ్ చేయవలసి ఉంది. దీని కొరకు దీని కొరకు ముందుగా మీ మొబైల్ యాప్లో దీక్షా యాప్ని ఓపెన్ చేసి లాగిన్ అవ్వండి. తర్వాత వాట్సాప్ ఓపెన్ చేసి వాట్సాప్లో మనకి పంపించినటువంటి ఈ విద్యాప్రవేశం సంబంధించినటువంటి ఈ యాప్ యొక్క అంటే ప్రాజెక్ట్ యొక్క లింక్ మీద క్లిక్ చేయండి. అప్పుడు మనకి ప్రాజెక్ట్ అనేది దీక్షా యాప్లో ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, మన ప్రోగ్రెస్ అనేది జీరో బై ఫోర్ అని ఉంది. ఇక్కడ కింద టాస్క్ డీటెయిల్స్ ఉన్నాయి కదా, అది మీరు క్లిక్ చేసినట్లయితే మనకి ఇందులో నాలుగు రకాల టాస్క్లు అనేవి కనిపిస్తాయి. ఈ నాలుగు టాస్క్ని మనం కంప్లీట్ చేసినట్లయితే మనకి ప్రాజెక్ట్ అనేది కంప్లీట్ అవుతుందన్నమాట. ఇందులో ఇందులో మొదటి టాస్క్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ డేటాని సేకరించి విశ్లేషించండి. దీనికోసం మన విద్యా ప్రవేశ్ రిజిస్టర్లో ఐదు సంవత్సరాల డేటా అనేది ముందుగానే మనం రాసి దాన్ని ఫోటో తీసుకుని ఉంచుకోవాలి. అలాగే రెండో టాస్క్ ఏంటంటే ఉపాధ్యాయులు మరియు ఎస్ఎంసి సభ్యులతో సమావేశం నిర్వహించి చర్చించి ఈ సంవత్సరం నమోదు లక్ష్యాన్ని నిర్దేశించండి. దీనికి సంబంధించినటువంటి మినిట్స్ కూడా మీరు ముందుగానే ఆ విద్యా ప్రవేశం రిజిస్టర్లో రాసుకుని దాన్ని ఫోటో తీసుకుని ఉంచుకోండి. అలాగే దీని తర్వాత టాస్క్ ఏంటంటే వర్కింగ్ కమిటీని ఏర్పరచుకుని విద్యా ప్రవేశం కార్యక్రమం యొక్క కార్యకలాపాలు మరియు కాలక్రమాన్ని ప్లాన్ చేయండి. ఈ వర్కింగ్ కమిటీని కూడా మీరు రూపొందించుకుని దాన్ని కూడా విద్యా ప్రవేశం రిజిస్టర్లో మీరు రాసుకుని దాన్ని కూడా ఫోటో తీసి ఉంచుకోండి. అలాగే లాస్ట్ టాస్క్ ఏంటంటే సమావేశ చర్చాంశాలు జూన్ ముప్పై లోపు సమర్పించండి. ఈ మీరు ఏర్పాటు చేసుకున్నటువంటి ఎస్ఎంసి సమావేశంలో చర్చించినటువంటి అంశాలు వీటన్నిటికి సంబంధించినటువంటి మినిట్స్ని మీరు ఫోటో తీసుకుని ఉంచుకుని ఈ టాస్క్లో మనం అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ముందుగా ఫస్ట్ టాస్క్ని చూద్దాం. ఈ మొదటి టాస్క్ని క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా వస్తుంది. డేట్ సెలెక్ట్ చేసుకుని ఇక్కడ డేట్ని సెలెక్ట్ చేసుకుని మీరు ఏ రోజైతే సమావేశాన్ని అంటే లాస్ట్ ఐదు సంవత్సరాల డేటాను మీరు ఏ రోజైతే ఏ రోజైతే సేకరించారో దాన్ని డేట్ని సెలెక్ట్ చేసుకోండి. అలాగే స్టేటస్ దగ్గర సెలెక్ట్ చేసుకుని కంప్లీటెడ్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. ఆ తర్వాత మనకి అప్లోడ్ ఆప్షన్లో క్లిక్ చేసి దీనికి సంబంధించినటువంటి ఆ ఫోటోని మీరు అప్లోడ్ చేయాలి. ఫోటో అప్లోడ్ చేయడానికి కెమెరా ఆప్షన్ ఉంటుంది, డైరెక్ట్గా ఫోటో తీయవచ్చు మినిట్స్ని, లేదా ఇమేజ్ ఆప్షన్లో మీరు ఆ ఫోటోని సెలెక్ట్ చేసుకునైనా సరే మీరు అటాచ్ ఫైల్ ద్వారా ఆ ఫోటోని మీరు అప్లోడ్ చేయవచ్చు. ఈ విధంగా చేసినట్లయితే ఫస్ట్ టాస్క్ కంప్లీట్ అవుతుంది. ఇక్కడ కూడా చూడండి, కంప్లీటెడ్లో వన్ బై ఫోర్ అని మనకు కనిపిస్తుంది. తర్వాత ఇదే విధంగా సెకండ్, థర్డ్, ఫోర్త్ టాస్క్లను కూడా సెలెక్ట్ చేసుకుని ఆ డేట్ సెలెక్ట్ చేసుకుని స్టేటస్ దగ్గర కంప్లీటెడ్ అనే ఆప్షన్ని మనం సెలెక్ట్ చేసుకుని తర్వాత యాడ్ ఫైల్స్ ద్వారా ఆ ఫోటోని అప్లోడ్ చేసినట్లయితే టాస్క్లన్నీ కూడా కంప్లీట్ అవుతాయి. ఈ నాలుగు టాస్క్లు కంప్లీట్ అయిన తర్వాత మనకి ఫోర్ బై ఫోర్ అని అక్కడ మనకి కనిపిస్తుంది.
చేసిన ఫోటోలన్నీ అప్లోడ్ అవ్వడానికి పైన ఎస్వైఎన్కే ఎన్సీ అని చూడండి, సింక్, దాన్ని క్లిక్ చేసినట్లయితే డేటా మొత్తం అప్లోడ్ అవుతుంది. ఈ విధంగా మన ప్రోగ్రెస్ అనేది ఫోర్ బై ఫోర్ కంప్లీటెడ్. అలాగే సింక్రనైజ్ కూడా మనకి గ్రీన్లో వచ్చిన తర్వాత మీద క్లిక్ చేయండి. అంటే మనం తీసుకున్నటువంటి టాస్క్ అనేది, ప్రాజెక్ట్ అనేది మన పాఠశాలలో రోల్ను పెంచడానికి మనం చేసిన చేపట్టినటువంటి చర్యలు అన్నమాట. ఈ ఇంప్రూవ్మెంట్లో మీరు ఏ విధమైనటువంటి ఇంప్రూవ్మెంట్ని సాధించాడు అనేది తెలిసే విధంగా తెలియజేసేటటువంటి ఫోటోలు, అంటే ర్యాలీ ఫోటోలు కానీ, మీరు విద్యార్థుల ఇళ్లను సందర్శించినటువంటి ఫోటోలు కానీ, ఆ ఇంప్రూవ్మెంట్ని అంటే మీ రోల్ పెరిగింది లేదా మీ పాఠశాలలో పిల్లలు బాగా జాయిన్ అయ్యారనేది తెలియజేసే విధంగా ఉన్నటువంటి ఫోటోలను కానీ డాక్యుమెంటేషన్ కానీ మీరు ఇక్కడ అప్లోడ్ చేయాలి. ఈ విధంగా అప్లోడ్ చేసినట్లయితే మన ప్రాజెక్ట్ అనేది కంప్లీట్ అవుతుంది. ఫైనల్గా మనకి ఈ విధంగా కంగ్రాచులేషన్స్ you have successfully అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. Okay, thank you for watching. మరిన్ని వీడియోస్ చూడడం కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ పొందడం కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.